నేను మా ఓనర్ చల్లా జాలయ్య గారిని నెల రోజుల నుంచి లారీ తిప్పకుండా ఆడ పెట్టేశాడు. మూలన ఏందయ్యా అని అడగగా ప్రతిరోజు ఏదో సాగు చెప్తూ పోతూ ఉన్నాడు. గట్టిగా అడగగా నాకు ఇంటికాడ సమస్య వల్ల నేను లారీ తిప్పలేకపోతున్నానని అడిగాడు. దానికి ఏందా పరిష్కారం అని మేము ఇక్కడికి వచ్చాం. వస్తే ఈ రోడ్డుకి మురికి నీళ్లు పెడుతూ గందరగోళంగా ఇవన్నీ చేస్తూ వాళ్ళ స్థలం అన్ని ఆక్రమించుకుంటూ కొనిన దానికంటే ఎక్కువగా తూర్పు వద్దున 29 అడుగులు రిజిస్టర్ చే
చల్లా వెంకటేశ్వర్లు అనేవారు వాళ్ళ నాన్నగారు, జాలయ్య వాళ్ళ నాన్నగారు 32 అడుగులు.
అతనికి ఉంటే తీసుకోవచ్చు, వచ్చి తీసుకోమనండి. అతను వచ్చి లేదు అతను డాక్యుమెంట్ తీసుకోరమ్మని కొలత ఏమనండి. అతనికి వస్తే యువతలకు వచ్చినా తీసుకోమనండి. అంతేకాని డాక్యుమెంట్ ఇవ్వను, నేను రాను, కొలతకు రాను, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి బెదిరించిపోను, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ప్రతి అసలు సివిల్ మ్యాటర్లో పోలీసు వాళ్ళు వస్తున్నారు. దేనికని దేనికి వస్తారు సివిల్ మ్యాటర్లోకి? సివిల్ మ్యాటర్లోకి రాకూడదు కదా. పోలీసు వారికి ఏం సంబంధం లేదు. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చిన వాళ్ళు డాక్యుమెంటేషన్ తీసుకోవాలా, కొలిచిపోవాలా, అది లేదు. ఏది కాకుండా అతను ఇబ్బంది పెడుతూ దానివల్ల మా లారీ అసోసియేషన్ నుంచి మేము అందరం వచ్చాము. దానికి ఏ రోజైనా కానీ పరిష్కారం కోసమైనా కానీ ఏ రోజైనా మా అసోసియేషన్ తరఫున మేమందరం ఏ పార్టీలకి అతీతం కాదు. మాది ఒకటే పార్టీ, ఒకటే కులము, ఒకటే మా యూనియన్ అసోసియేషన్ అనేది ఒకటే. దానికని ఎప్పుడైనా ఏ రోజైనా వస్తాము. మాకు పార్టీలతో సంబంధం లేదు, ఎలాంటి పార్టీలు లేవు మాకు. దానివల్ల మేము ఏ రోజైనా అతను బాధపడుతుంటే మేము చూస్తూ ఉండలేము. ఒక ఓనర్గా 120 మంది ఓనర్లు ఉన్నాం కాబట్టి మేము న్యాయం చేయడానికి ధర్నాకైనా ఇక్కడ కూర్చుంటాం.
ఆయనకి న్యాయం చేయాలని చెప్పు, ఆయనకి న్యాయం చేయాలని చెప్పు.
ధర్నాకైనా అతనికి న్యాయం చేయడానికి ధర్నాకైనా ఇక్కడ కూర్చుంటాం. దానివల్ల ఎందుకంటే మా లారీ ఓనర్ మాలో భాగస్తుడు బాధపడుతూ ఇదవుతుంటే మేము ఎందుకు కోరుకుంటాం? దేనికైనా కోరుకుండాలా? ఇది చేయాల్సింది కరెక్ట్ చేయాలి కదా. మున్సిపాలిటీ వాళ్ళైనా కానీ ఇదంతా కరెక్ట్ చేయాలి కదా.
వాళ్ళు చేయాలనుకుంటే అరగంట పని.
అరగంట పని ఇది.
వాళ్ళు చేయట్లేదు, అధికారులు అసలు సహకరించట్లేదు.
లేదు దారి అనేది కొలుచుకోండి, నీ డాక్యుమెంట్ ఎత్తుకోరా, దారి అనేది కొలుచుకోండి. మీకు వస్తే ఇంకా వస్తే యువతలు తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు దాంట్లో. లేదు సర్దుబాటుకైనా కానీ ఒక ఇది ఉంటుంది, సర్దుబాటుకి రండి. పక్కన వాళ్ళని కూడా కన్విన్స్ చేసి సర్దుబాటు చేసుకోవాలా. మనం దానికి కాదంటాం ఎవరు కూడా. దానికి రారు, దేనికి రారు, దేనికి రాకుండా అతను ఇబ్బంది పెట్టేది.
మట్టి తోలుకోవాలంటే
ఇప్పుడు నెలకు 60,000 ఏ రకంగా కట్టాలి లారీ ఆడబెట్టి? ఫైనాన్స్ వాళ్ళు ఇంక 2 నెలలు ఉంటే ఫైనాన్స్ వాళ్ళు ఆ లారీ తీసుకుపోతారు.
ఏం చేయాలా? బతుకు తెరువు ఏం చేయాలా? ఆ బతుకు తెరువు కూడా లేకుండా చేయటం అనేది ఈ గవర్నమెంట్ అధికారులు ఎవరైనా సరే వాళ్ళకి న్యాయం చేయాలా? కానీ స్థానిక ఎమ్మెల్యే గారికి తెలుసో తెలియదో మాకైతే తెలియదు. దయించి ఆయనకు కూడా తెలిసేటట్టు చేసి దీని గురించి దీని గురించి వాళ్ళ దగ్గర మీ వాళ్ళ ద్వారా అయినా కానీ చేయండి.
ఇంకా చెప్పాము, చేస్తాము.
దానివల్ల మేము కూడా పోయి మాట్లాడతాము ఆయనతోటి, ఎమ్మెల్యే గారితో. దీనివల్ల ఉపయోగం అతన్ని నిర్వీర్యం చేయకూడదు. మా ఓనర్ అనేవాడిని దానికి ఏదైనా కానీ మేము సహకరించి మేము వచ్చి ధర్నాకైనా కూర్చుంటాం దాంట్లో.
మీడియా మిత్రులు నమస్కారం. నా పేరు మురళీకృష్ణ అండి. ఇది సర్వే నంబరు 865 1A 21A, Kandukur, అప్పటి 3వ వార్డు 5వ బ్లాక్ కింద వస్తుంది. మా తాతగారు అప్పుడు అమ్ముతా వచ్చారు. ముందుది 12.5 గది, వెనక 30 గదులు, దాని వెనకాల వచ్చి ఒక 14 గదులు అమ్మారు. ఇంకా మిగతా ముందు ఉంది. ఇది ఎంత ఉండాలి మాకని చూపిమని అడిగితే అధికారులకు అడిగి పోయి అందరికి అర్జీలు ఇచ్చాం. ప్రతి ఒక్కరికి ఎంఆర్ఓ కాడి నుంచి, సబ్ కలెక్టర్ కాడి నుంచి, మున్సిపాలిటీ వాళ్ళకి, కలెక్టర్ గారికి, నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి అందరికి ఇచ్చాము అర్జీలు. మొన్న వాళ్ళు అంతకుముందు మేము మట్టి పోస్తున్నా కానీ పోలీసు వాళ్ళు వచ్చి అందరూ వచ్చి మా మీద దౌర్జన్యంగా మాట్లాడి దౌర్జన్యంగా చేశారు. ఈరోజు పై అధికారులు కలెక్టర్ గారు స్పందించి వాళ్ళ సమస్యను చూడమని చెప్పి మున్సిపాలిటీ వాళ్ళని పంపిస్తే వాళ్ళు వచ్చి అవతల అతను డాక్యుమెంట్ అనగా నేను ఈయనంటే వెళ్ళిపోతున్నారు కాముగా. మా మీద ఏమో దౌర్జన్యంగా చేస్తున్నారు. అతను అడిగితే మటుకు మేము వాళ్ళ డాక్యుమెంట్ లేదంటే వాళ్ళు అప్పటికి చెప్పారు. మన మున్సిపల్ సర్వేయర్ గారు ఉండి, సార్ వాళ్ళ డాక్యుమెంట్ లేదనే కదండి పెట్టించుకోవాలని చూస్తున్నారంటే, అలా కాదు నేను అని చెప్పి వాళ్ళు గట్టిగా మాట్లాడితే వాళ్ళు కాముగా వెళ్ళిపోతున్నారు. Municipality department town planner TPO గారు కానీ మున్సిపాలిటీ వ్యవస్థ మొత్తం వాళ్ళు నిలబడి అడగాలి కదా గట్టిగా, ఎందుకు ఈ నకలు మొత్తం తీసి మేము ఇచ్చాము సరే ఏడుంది మా దగ్గర ఉంది కదా ఇది తీసుకొని కొలాలంటే చేయరంట.
మీరు నకలు తీసింది కూడా చెప్పండి, నకలు తీసింది కూడా
సరే అదే మాకు రాసి అండి, దాని తగ్గు న్యాయం మేము చూసుకుంటామంటే అలాగా చేయరంట. వాళ్ళు ఎప్పుడు వస్తే అప్పుడు మనం ఇదిగా చూస్తూ ఉండాలి. లేదు వాళ్ళు చెప్పినట్టుగా మేము వదిలేస్తే ఆల్రెడీ వెనక ఒక 2 గదులు 3 గదులు దాకా ఇదైపోయింది. ఈ సైడ్ ఉండి ఇంకో 2 గదులు 3 గదులు కూడా వాళ్ళకే ఇచ్చేస్తే అప్పుడు వాళ్ళు వచ్చి సర్టిఫికేట్ వాళ్ళే అన్నీ ఇస్తారంట, లేకపోతే ఈరంట.
కొలతలు చెప్పు.
కొలతలు ఆల్రెడీ క్లియర్గా చెప్పాను, క్లియర్గా పేరుతో కూడా మెన్షన్ చేసి కంప్లైంట్ ఇచ్చాను. ఎనిమిరెడ్డి వెంకటరెడ్డి అనే అతని సైట్లో మాది సైట్ ఉందండి. రిజిస్టర్ పరంగా కూడా రాంగ్ ఉంది. ఆ రిజిస్టర్ పరంగా ఉన్న రాంగ్ కనీసం అదన్నా చేయండి సరే, మిగతా చేయలేకపోయినా ఆ ఒక్కటన్నా మాకు చేసి పెట్టండి, మేము అసెస్మెంట్ చేసుకొని రిజిస్టర్ చేసుకుంటామంటే అది చేయరంట, ఇది చేయరంట. ఇక్కడ డైరెక్ట్ ఫ్రాడ్ కనిపిస్తుంది కదా, ఇది చేయండి చాలు. ముందు ఎనిమిరెడ్డి వెంకటరెడ్డి అనే దాంట్లో సైట్ ఉంది, డైరెక్ట్ ఫ్రాడ్ కనిపిస్తుంది, ఇది చేయండి, అది చేయరు. ఆ చివరి నుంచి ఆ చివరి దాకా పెట్టారు నిన్న. సరే ఆ కొద్ది ఆడ బాగానే ఆగిపోతారు, ఈడంతా ఏదేదో హడావుడి చేస్తున్నట్టు ఊరికి అటు ఇటు తిరుగుతారు రాగానే అవి ఫోటోలు కొట్టుకుంటారు, పైన వాళ్ళకి అవి పంపుతారు, సార్ మేము వెళ్ళాం సార్ పరిష్కారానికి, మళ్ళీ 4 రోజులు టైం పడుతుంది సార్ అని పెట్టుకుంటారు. అంటే వాళ్ళు తప్పించుకోవటానికి. ఇది కేవలం అధికారులు దేనికి లోపడి చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. వాళ్ళు రూపాయి కానీ లోపడిపోయారా లేకపోతే పైన ఇంకా వాళ్ళకన్నా సుపీరియర్ అధికారులు వాళ్ళని బెదిరిస్తున్నారో మాకు తెలియదు. అధికారులు చేస్తే అరగంటలో తీరిపోయే సమస్యని అధికారులు అసలు సహకరించట్లేదు, అసలు చేయట్లేదు. దీన్ని ఖచ్చితంగా సబ్ కలెక్టర్ గారు కానీ, ఎంఆర్ఓ వాళ్ళు కానీ, మున్సిపాలిటీ కమిషనర్లు కానీ వీళ్ళంతా దీన్ని శ్రద్ధగా ఇప్పటికైనా తీసుకొని అయిపోయింది అయిపోయింది, ఇప్పటికైనా మీరు కరెక్ట్గా వచ్చి న్యాయం ఎవరుకుంటే వాళ్ళకి న్యాయం చేయండి అంతే. మేము ఫేవర్ అడగట్లేదు, న్యాయం అడుగుతున్నాం, న్యాయం చేయండి వచ్చి. దయచేసి ఇది ఇప్పటికైనా మాకు సహకరిస్తారని కోరుకుంటున్నాం అధికారులని. ఇది మటుకు ఇలానే మీరు కానిస్తూ ఉంటే మీరు ఒక లెటర్ రాసియండి, మాకు ఎటువంటి సంబంధం లేదని అధికారులంతా రాసియండి, మేము దాని తగ్గట్టు మేము చేసుకుంటాం. అది
బాబు సిపిఐ కందుకూరు నియోజకవర్గ కార్యదర్శిని. ఈరోజు కందుకూరు మున్సిపాలిటీ ఈ కాళిదాసు వారి వీధిలో చల్లా మురళీకృష్ణ వాళ్ళ తాతల స్థలం నుంచి ఇక్కడ ల్యాండ్ ఉంది. అది వాళ్ళు కొంత అమ్ముకొని ఇప్పుడు కొంత స్థలం హౌస్ నిర్మాణానికి అనేక సార్లు మున్సిపాలిటీ అధికారులకు కానీ రెవెన్యూ అధికారులకు కానీ అర్జీలు పెట్టినా కానీ మున్సిపాలిటీ అధికారులు కాలయాపన చేస్తూ ఉన్నారు. అదేవిధంగా పైన ఉన్నటువంటి వేమిరెడ్డి వెంకటరెడ్డి కొద్దిగా వీళ్ళ స్థలం ఆక్రమించారు. ఆయన కనీసం ఇప్పుడు దాకా దాదాపు అనేక మంది అధికారులకు ఒక 100 అర్జీల దాకా పెట్టుంటారు. కానీ అధికారులు ఎక్కడికొచ్చి ఏం చేస్తున్నారంటే షో చేస్తున్నారు. షో బేరం లాగా మున్సిపాలిటీ అధికారులు ఏం చేస్తారంటే అవతల మనం ఎవరైతే అర్జీలు పెడతామో వాళ్ళ అవతల వాళ్ళ కాడికి పోయి వాళ్ళ దగ్గర వాళ్ళతో కుమ్మక్క అయ్యేది, యువతల అర్జీదారుని ఎవరినైతే వానికి పని చేయకుండా కాలయాపన చేస్తూ వాళ్ళు పబ్బం గడుపుకుంటూ ఉంటారు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని మున్సిపాలిటీ అధికారులు పాపం అతన్ని అనేక మార్లు చంద్రబాబు దగ్గరికి కానివ్వండి, లోకేష్ దగ్గరికి కానివ్వండి, జిల్లా కలెక్టర్ కాడికి కూడా పోయిచ్చాడు. కానీ వాళ్ళు ఇంతవరకు ఎటువంటి స్టెప్ తీసుకోవాలి. ఇప్పటికైనా అతనికి ఇల్లు నిర్మించుకోవాలి. చాలాసార్లు ఇల్లు నిర్మించుకోవటానికి ట్రై చేస్తే మున్సిపల్ అధికారులు వచ్చేసి హడావుడి చేసి అతన్ని భయభ్రాంతులు గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా మున్సిపాలిటీ అధికారులు కానివ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఆయన స్థలాన్ని కొలిసి అతనికి ఆక్రమణకి ఏదైతే గురి ఉందో అది అతనికి అప్పచెప్పే విధంగా చర్యలు తీసుకోవాలని మేము అధికారులని
అఫీషియల్గా ఉన్నదాన్నైనా చేయమంటున్నాం కనీసం.
మామూలుగా మీరు ఇక్కడ వచ్చి చూసి ఎలా అయితే ఉందో దాన్ని చూసి అవతల ముంగల రోడ్డు వెడల్పు ఎంత ఉందో, వెనక రోడ్డు వెడల్పు ఎంత ఉందో కొలుసుకొని మధ్యలో కూడా అంతే ఉండాలి. ముంగల వెనక ఏమో తక్కువ ఉండి మధ్యలో వెడల్పు లావుగా ఉండి విస్తీర్ణం ఎక్కువగా ఉంటే అది బాగుండదు కదా. కిందకి మీదకి ఒకే విధంగా వదులుకుంటారు ఎవరైనా సరే రోడ్డు. కాబట్టి దాన్ని మున్సిపల్.